నిన్నే అడగతా ఉంది ఓవరాక్షన్. వాడు అమ్మనే
అది
ఏమా పోదామా? ఫ్యాన్స్ తో మీకు కలుద్దామా?
బావా కలుద్దాం, ఒక పాట పెట్టు బావా.
పెడుతున్నాను బావా. ఇదిగో మనం ఫ్యాన్స్ తో పోయి ఆడ కలుద్దాం దర్గాలో.
అట్నా అట్నా మామ,
తిరానా తిరానా
అది చూడు ఒకసారి చూసి చెప్పు.
వస్తున్నా మామ, వస్తున్నా మామ.
అక్కకి చెప్పొద్దు
ఏమని
మంది ఇచ్చాను
నువ్వు చెప్పొద్దు, నువ్వు చెప్పొద్దు
నేను చెప్పను.
గురు, నువ్వు చెప్పొద్దు గురు. నేను నా ప్రాణం పోయినా నేను
శిష నేను చెప్పను, నువ్వు చెప్పొద్దు.
దీని ఆపే
అర్థం నుంచి చెప్పోడికి చెప్పు చెప్పు.
దించు దించు దించు.
ఎవరు నువ్వా? ఎవరు నువ్వా? పోతున్నా చూసుకోరు నీ అమ్మ ఇత్తు అన్నా చిన్నగా
చిన్నగా వాడేసుకో, వాడినేసుకో చెప్తా.
వాడేందోడా ప్లాట్ఫారం నా కొడుక, వాడు అమ్మ ఇత్తు అమ్మ సనకతందంగా
వీడియో వీడియో
స్వామి మాడదానా
ముందు చూడరే ప్లాట్ఫారం నా కొడుక. అన్న డమ్ము కొట్టాలన్నా
ఆడ ఆడ కొట్టు
ఉన్నారు వెయిటింగ్ ఆడ.
కరో
చేతి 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 వద్దు.
చేతి చేతి.
హల్కా హల్కా.
अफजल देख दे अफजल भला चलता है हमारे। దిగాడు
నా దిగాడు ఇందాక వీళ్ళు చేపెట్టి లాగేసేసరికి ఇంకా ఆయనకి ఏంటంటే కోపం వచ్చేసింది. అది ఇంకా కిందకి వెళ్ళి మాట్లాడి మొత్తం మళ్ళీ పైకి తీసుకొచ్చాం.
సుదే 222 అందరూ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోలు వస్తాయి. బాగా నేను అందరూ చేయండి, ఆశ చేయండి, ఆశ కట్టండి.
మనోళ్ళదే. గాలికి సలగాలి కదా, ఎండాకాలం మొదలైందని. వేరే
1504.
కూర్చుంటా, కొంచెంసేపు కూర్చో, కూర్చో, కొంచెంసేపు కూర్చో. ఎవరు లేరు, ఎవరు రారు, ఇంకా పెట్ట బయట పంపించేస్తాం. కూర్చో నువ్వు ప్రశాంతం, కొంచెంసేపు కూర్చో.
అందరూ మునుగొళ్ళు భీమానికెళ్ళి విందెళ్ళొచ్చారు. నా మొగుడేమో భీమానికెళ్ళి బిగించుకుపోయాడు.
హోటల్ హోటల్ వస్తుంది అంట.
మన చేతులు.
దగ్గర రాపాకండి.
హలో ఓవరాక్షన్ కదరా.
సరే సరే సర్లే.
బీడి.
सुबह कहते वो रोज के एक बीड़ी कहते तीन बार पीता कहते।
ఏం వాయ్ బలిసిందా?
అగ్గిపెట్టి మచ్చా పెళ్ళి పిలువా నాకా? పెళ్ళికి పిలువా?
తమాషా తమాషా.
నిన్నే అడగతా ఉండేది. హలో మనోడు,
किधर देखता है पूछो, किधर किधर देखता है पूछो.
నిన్నే అడగతా ఉంది. ఓవరాక్షన్ దెంగద్దు.
గుట్ట కింద గుంపు సెట్ల నిండా, గుట్ట కింద గుంపు సెట్ల నిండా.
నేను చెప్పేది వచ్చినావా నువ్వా? నన్ను చూసావా?
ఇగో ఇగో ఆవేశం స్టార్ ఫ్రెండ్ ఆయన చెప్పు.
ఉన్నీ కానీ
వాళ్ళ ఫ్యాన్స్ అంట.
వాడు అమ్మనే ఉప్పలు బాలు అంటున్నావు చూడు అనేసి.
ఆయన వేసేసాడు. ఎప్పుడు వేసాడు?
ఉప్పల్ బాలు నువ్వు ఉంటే రాడంట. చెప్పు ఏందో చెప్పు వాళ్ళకి వీడియోలో చెప్పు.
ఆహా అన్నా, నాకు ఉప్పల బాలుకి ఏమరా అంటే మేము రక్త సంబంధం, మేము
చెప్పు. అమ్మా
ఈ మాదిరిగా ఉంటాం.
ఇద్దరు కలిసి ఉన్నారు.
నిజం.
వాడు నీ మీద చెప్తున్నాడు.
ఎందుకురు నువ్వు అవి ముడుగురు
వాయి మూడుగురు బోలిందే బోలిందే.
నేను ఏమన్నా
ఓ ధీర్ రికార్డు సురాను
ఆహా కానీ చెప్తా
వండుకున్నా
వింటావా లేదా?
నేను నువ్వు మడ్డం పోతుంది.
వాడు
అయ్యో ఏమో ఇంత మాట అనేసామన్నా.
వాడు తిట్టాడు.
వాడు తిట్టినాడు వాడు జిగ్గు జిగ్గ జిగ్గు.
తిట్టినా.
సింపిరి సుట్టు దాన్ని సెవలిరకన సుట్ట దాన్ని సేతి లగ్గి పెట్టి.
నేను మూతి మెన్నేసుకొని పోతాడు.
టీ వచ్చిందా? టీ తాగు.
టీ తాగుమా, టీ తాగు.
చాయ్ పిల్లలు చాయ్ టీ తాగండి అని చెప్పు.
రెండు చేసిన ఒకటి కాదు.
రెండు వచ్చింది వచ్చింది.
మావా నువ్వు పట్టుకోలేవు లేండి.
బయట బయట బయట.
ఇగో ఇటు చెప్పు. చాయ్ పీలో
చాయ్ పియో భాయ్ అను.
చాయ్ పిలో
టీ తాగండి వచ్చి నెల్లూరుకి.
నెల్లూరుకు
టీ తాగండి అందరూ నెల్లూరుకి వచ్చి.
తాగి చెప్పు. ఏదో ఉప్ప వాళ్ళు ఉన్నటువంటి చూడు. ఏ గచ్చిపోయి రే రే దాలా గచ్చిపోయినావా? రే గచ్చిపోయి.
ఏ ఇప్పుడే చెప్పేసి పోతానయ్యా. ఇప్పుడే బాగా
ఆ మాటకు వస్తే చాయ్ బాగాలేదంట.
ఎందుకు మాది
మంది కదా ఇది మంది. అదేదో నువ్వు అల్లా తాను మాతా చేయ గచ్చిపో. పీందో జరగదు సే.
అమ్మలక్క చిత్తక దెంగతా నేను. నేను దెంగే కోడిని పెట్టుకాడి నుంచి సత్యం ముసలి.
ఆగాగు.
కూడా పెడతా నేను, ముక్కులో కూడా పెడతాను.
మచ్చా టీ బాగుందా?
జో కెమెరా బాజు రఖే తో తుమే వదే చేయి చేయికి పెట్టు.
వద్దులే.
భయపడబాక, పెడితే పెట్టించుకోవాలా.
లేకపోతే కూడా వేస్తాను, కొడతా. అట్లా తన్నేస్తారే వట్ల బట్టి వటకాయలు బట్టి ఎర్రు నా కొడుకు అనుకుంటే ఎవరు నువ్వు?
లేవా?
చాలే.
ఇది అసలు ఉండకూడదు. ఇటు బయట ఏం రా
అగ్గిపెట్టి మచ్చా లుంగి బాగుంది ఇది.
మచ్చా మా మంచిరా. ఉంది ఉంది.
మావాడు వచ్చాడు చూడు, ఇంకోడు పసుపు చొక్కా. 3 ఏళ్ళు వెళ్ళిపోయాడు.
బాగానే ఉంది, బాగానే ఉంది. ముద్దంట పెట్టు మార్నింగ్ అది.
ముద్దే పెట్టు ముద్దే పెట్టు ముద్దు మీద ముద్దే పెట్టు.
మచ్చా బీడీ ఎలిగండి ఏంది అగ్గిపెట్టాడా?
ఉంది.
ఉందా?
నీకుంది.
బా మచ్చా
ఒకసారి పాట డాన్స్ చేయగలమా ముత్తు పాటకే? తిల్లన్న తిల్లన్న
ఏయ్, ఏం చెప్పిందిరా?
బా రజనీకాంత్.
సంబంధం లేదంట. మచ్చా Happy birthday.
మాటే కాదు అది. Thank you.
Thank you.
Happy marriage, happy life. ఏదో చెప్పావు దయాలు భయం మచ్చాకి దయాలంటే
దయ్యాల వేట. అవును మచ్చా.
పారిపోతాడు
కొంచెం జలుబు ఉందిలే ఈరోజు, ఎక్కలేడు.
చూసావా? దయ్యం అనే కానీ చూసావా? భయపడా.
దయ్యమే దెంగతాడు ఆయన. ఏమో మీరు ఎట్లా మాట్లాడతారు?
నెల్లూరులో ఎక్కడుండే వాళ్ళందరూ ఇక్కడికి రండి.
కదిలికుండా ఉండు. ఉండు. అది.
Welcome to Sakkubai garam chai తాగేసై మజా చే.
వదలవాడు అమ్మ.